జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక నాలుగు రోజుల నుంచి నా ఛానల్ని ముప్పై ఒక్క మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అంటే మొన్న మొన్న నాకు వీడియోస్ పెట్టే కుదరలేదు, దానివల్ల అయితే నా సబ్స్క్రైబర్స్ క్షమించాలి. ఈ నాలుగు రోజుల్లో ముప్పై ఒక మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్గా అందరికీ thanks. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks. ఇక అనంతపురం టమోటా దిగుమతి చూసుకుంటే ఈరోజు ఒక లక్ష ముప్పై ఐదు వేల బాక్సులు అయితే అనంతపురం మార్కెట్లోకి దిగుమతి అయ్యాయి. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు పొడికాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట ఇరవై, నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది.